హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Lavanya. మీరు చూస్తున్నారు this is Lavanya YouTube channel. స్త్రీలు కార్తీక మాసంలో చివరిలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోము పోలీస్వర్గం నోము. ఆశ్వయుజ అమావాస్య మొదలుకుని కార్తీక అమావాస్య వరకు ఉదయమే లేచి నదీ స్నానం చేసి దీపములను వెలిగించలేని వారు ఈ పోలీస్వర్గం నాడు తెల్లవారుజామునే లేచి నదీ స్నానం చేసి అరటి డొప్పలలో దీపాలు వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసం అంతా తెల్లవారుజామునే స్నానం, దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందని పురాణోక్తి. పోలి దీపాలను అమావాస్య రోజు కాకుండా మరునాడు వచ్చే పాడ్యమి రోజు ఉదయం వెలిగించుకోవాలి. ఈరోజు 30 ఒత్తులు కానీ లేదా 365 ఒత్తులు కానీ వేసి వెలిగించి దీపధూప నైవేద్యాలు సమర్పించి అరటి డొప్పలలో పెట్టి నదిలో వదలాలి. పోలిని తలుచుకుని ఈ దీపానికి నమస్కరించాలి. తరువాత ఒడ్డుకు వచ్చి బొందితో స్వర్గానికి వెళ్ళిన పోలమ్మ అనబడే పోలి యొక్క వృత్తాంతాన్ని భక్తి శ్రద్ధలతో వినాలి. ఇప్పుడు మనం ఆ కథలోనికి వెళదాం. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ ఐదుగురు కోడళ్ళలో చివరిది చిన్నదే అయిన కోడలే మన పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకి దైవభక్తి చాలా ఎక్కువ. పువ్వులు కోయటం, పూజలు చేయటం, భజనలు చేయటం వంటి దైవారాధనతోనే ఆమెకి కాలం అంతా గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు కూడా దైవంతో ఆమెకు ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకమూ జరగలేదు. కానీ పెళ్ళి అయ్యాక ఆమె దైవభక్తికి ఆటంకం ఏర్పడింది. పూజ చేయడానికి కానీ గుడికి వెళ్ళడానికి కానీ ఆమెకు వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్తగారు. పోలి అత్తగారికి తాను మాత్రమే మహాభక్తురాలు అని గర్వం ఉండేది. కొంతమంది అమ్మలక్కలు ఆమెకు వత్తాసు పలకడంతో ఆమె గర్వం మరింత పెరిగిపోయింది. పోలి కారణంగా తన పేరు పోతుందేమోనని భావించి ఆమెకు మాత్రం ఇంటి దగ్గరే ఉంచి మిగతా కోడళ్లను తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి అసలు ఎటువంటి పూజా సామాగ్రి కూడా అందుబాటులో లేకుండా చేసి అత్తగారు కోడళ్లతో నదీ స్నానానికి వెళ్ళిపోయింది. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి పత్తిని తీసి వత్తిని చేసుకుంది. మజ్జిగ చిలికిన చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి ఆ దీపం ఎవ్వరికీ కనపడకుండా దానిపై బుట్టను బోర్లించి దైవానికి నమస్కరించుకుంది. పోలి భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమె కోసం దేవదూతలతో కూడిన పుష్పక విమానాన్ని పంపాడు. ఊరందరూ చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త, తోటికోడళ్ళు ఆమె స్వర్గానికి వెళ్ళడానికి వీలు లేదని ఆమెను క్రిందకు లాగి తాము ఎక్కడానికి ప్రయత్నించారు.
అది చూసి దేవదూతలు దేవతలు పోలికతో మీకు పోలిక లేదని వారిని క్రిందకు తోసేశారు. పోలి మాత్రం ప్రాణాలతోనే పుష్పక విమానంపై మణిమాణిక్యాలు, రత్నాలు, ఆభరణాలు, పట్టు వస్త్రాలతో మహారాణిలా స్వర్గానికి వెళ్ళిపోయింది. దీనిని బట్టి మనం తెలుసుకోవలసింది పూజలు చేయటానికి హంగు ఆర్భాటం అహంకారం కాదని, భక్తితో ఒక పువ్వు సమర్పించి మనసారా దైవాన్ని స్మరిస్తే కోటి వ్రతాలు చేసినంత పుణ్యం కలుగుతుందని పోలమ్మ కథ నుండి మనం గ్రహించాలి. ఆనాటి నుండి కార్తీక అమావాస్య మరునాడు పోలి యొక్క వ్రతం ఆచరించి పూజ చేసి దీపాలను నీటిలో వదిలి దీపదానం చేయటం వంటివి ఆనవాయితీగా అందరూ పాటిస్తున్నారు. ఈ రోజున ఎవరి శక్తి కొలది వారు నదిలో కానీ కాలువలో కానీ లేదా కనీసం ఒక చిన్న పాత్రలో అయినా నీటిని వేసి ఆలయంలో కానీ తులసికోట యందు కానీ దీపాలను నీటిలో వదిలి గంగాదేవికి ఎవరైతే నమస్కరిస్తారో వారు తప్పకుండా పాప విముక్తులవుతారని పురాణ కథనం. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.